పేరు దాసరి చెన్నకేశ్ నేను ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ ఏపీ స్టేట్ మినిస్ట్రేట్గా ఉన్నాను ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా యునైటెడ్ ఏపీ యునైటెడ్ ఫ్రంట్ పేరుతో ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ జేబిఎం నేషనల్ జే భారత్ నేషనల్ పార్టీ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ఆల్ తెలుగు ప్రజా పార్టీ నవరం కాంగ్రెస్ పార్టీ ఇంకా కొన్ని పార్టీలతో ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అని ఫ్రంట్ ఏర్పాటు చేయడం జరిగింది ఆ ఫ్రంట్ అభ్యర్థిగా మా యొక్క ప్రభుత్వ రకం పార్టీ అభ్యర్థి జల్దీ అనిల్ కుమార్ని గుంటూరు పార్లమెంటు నుండి పోటీ చేయవలసిందిగా ఆదేశాలు ఈరోజు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది గుంటూరు పార్లమెంటుకి జల్దీ అనిల్ కుమార్ పోటీలో ఉన్నారు కాబట్టి గుంటూరు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఓటర్లందరూ ఒకసారి ఆలోచించండి ఎందుకు కొత్త పార్టీని ఎన్నుకోవాలి ఇంతమంది ఉన్న పార్టీని ఎందుకు మనం తిరస్కరించాలనే ప్రశ్న మీకు రావచ్చు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ ప్రభుత్వం అవినీతి పోవడం అయితే ఎస్సీ ఎస్టీల మీద అదేవిధంగా మద్యపాన చేయడం అయితేనేమి ఇసుక లాంటి నమ్ముకోవడం

సీసాలు తయారు చేయించి ముప్పై ఆరు రూపాయలు ప్రభుత్వం కూడా రెండు వందల రూపాయలకి ప్రజలకు అమ్ముతూ ప్రజల యొక్క ధనమాన ప్రాణాలు దోచుకుంటున్న ప్రభుత్వం మనం చూస్తూ ఉన్నాం అదే విధంగా ఎస్టీ సభ్యులు ఒక్క రోజు చెందకుండా అదేవిధంగా రైతు భరోసా చేయూత పేరుతోటి వీళ్ళ పేరుతోటి ఆ నిధులు కూడా చేయడం జరిగింది బీసీలకు యాభై తొమ్మిది కార్పొరేషన్లు పెట్టేదే కానీ ఒక్క రూపాయి విడుదల చేసిన పాపాలు కూడా పోలేదు ఈ విధంగా ప్రభుత్వాలు ప్రజల జీవన వ్యవస్థను అస్తవ్యస్తమించుక ఒక నియంత్ర పాలన దుర్మార్గమైనటువంటి పాలన చేస్తుంటే ఈ వైసీపీ ప్రభుత్వాన్ని దించాలంటే మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు ఎక్కించిన సబబు కాదు కాబట్టి ప్రజాస్వామ్య వ్యక్తులంతా కూడా ప్రజాస్వామ్యం ఎప్పుడైతే ప్రమాదంలో పడిపోతుందో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒకసారి ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది ఇందిరాగాంధీ గారు అప్పుడు ఆ రోజు ఎమర్జెన్సీని పెట్టి అప్పుడు కూడా జనతా పార్టీ పేరుతోటి ఉన్న అన్ని పార్టీలు కలిసి ఒక కూటమిగా ఏర్పడి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు ఈ రోజు కూడా ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని చెప్పడానికి సంకేతాలు బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో అత్యున్నతమైనటువంటి పదవులు అనిపించినటువంటి జేడి లక్ష్మణ్ గారు కానీ అదేవిధంగా ప్లానింగ్ ఆఫీసర్గా పనిచేసిన విజయ్ కుమార్ గారు కానీ అదే అంబేద్కర్ గారి మనవడైనటువంటి భీమరావయస్వామి అంబేద్కర్ గారు కానీ వీళ్ళందరూ రాజకీయ పార్టీలతో వచ్చి ప్రత్యామ్నాయ వ్యవస్థ ఏర్పాటు చేసి మూడో ఫ్రంట్గా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రను మార్చి సామాన్యుడు చట్టసభలకు పంపించి ప్రజాస్వామ్యాన్ని గాడిలో పెట్టాలి ప్రజలకు సమర్థవంతమైన పాలన అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఏపీ యూనిట్ ఫ్రంట్ ఏర్పాటయ్యింది అందులో ప్రధాన భూమిక ప్రభుత్వ రిపర్ఘన పార్టీ తీసుకుంటుంది దీని యొక్క పార్లమెంటు అభ్యర్థిగా జల్దీ అరుణ్ కుమార్ గారిని ప్రకటించడం జరిగింది కాబట్టి మిత్రులారా ఎందుకు మీరు ప్రభుత్వ రిపర్కన పార్టీకి ఏపీ యూనిట్ ఫ్రంట్కి ఓటు వేయాలో మీకు అర్థమైందనుకుంటున్నాను కాబట్టి రాబోయే ఎన్నికల్లో బూర్జ విధానాన్ని జమీందారు వ్యవస్థని నిరంకుస్త వ్యవస్థని రాచరిక పాలనని అది సేమ్ టైం కుటుంబ పాలన్ని చూడండి ఒకసారి మీరు రెండు కుటుంబాలు నాలుగు పార్టీల పేరుతో ఆంధ్రప్రదేశ్లో ఒక ఆట ఆడుకుంటున్నట్లుగా మనకు అనిపిస్తూ ఉంది కుటుంబాలు మాత్రం రెండు కురంధారనేసరి చంద్రబాబు నాయుడు రెండు కుటుంబాలు ఒక కుటుంబం అది అదేవిధంగా షర్మేలమ్మ జగన్ ఒక కుటుంబం నాలుగు పార్టీలుగా ఏర్పడి మేము నలుగురు వేరు లేరు అని చెప్పి ఒకసారి మనం ప్రయత్నం చేస్తూ కేవలం అధికారం కోసం ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకోవటం దోచుకోవడం దోచుకున్న దాన్ని దాచుకోవడం వాళ్ళ కుటుంబంలో వ్యక్తులకి వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకు మాత్రమే పదాలు ఇచ్చేటటువంటి ఒక పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి దాన్ని మార్చి సామాన్యుడు చట్టసభకు పంపించి సామాన్యుడికి రాజ్యాంగ ఫలాలు అందటమే ధ్యేయంగా మా యొక్క పార్టీ పనిచేస్తుందని చెప్పేసి ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఏర్పడింది అందుకేనని మీకందరికీ సగవంగా తెలియజేస్తున్నారా భీమ్ రెండుగా చదువుకున్న ఒక ఐఏఎస్ ఐపిఎస్లతో కలిసి ఒక యునైటెడ్ ఫ్రంట్గా ఏర్పడి వాళ్ళ సారథ్యంలో యువతకు అవకాశం ఇస్తా మరి గత ప్రభుత్వాలు పాలనలు అన్నీ పేరుకు మాత్రమే చూచాయిగా నడిచినాయని చెప్పేసి మనందరికీ తెలుసు తీరా గత ప్రభుత్వంలో ఇక్కడ ఏం జరుగుతుందంటే మెయిన్ యువత డ్రగ్స్కి బానిస అయిపోయారు రాజధాని డ్రగ్స్కి అడ్డా అయిపోయింది ప్లస్ మద్యం విపరీతంగా ఇదైపోయింది సో ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ముందుకు రావాలి యువత ముందుకు రావాలి ఒక నా కామన్ పీపుల్ కూడా అసెంబ్లీలోకి వెళ్ళి గలమెత్తాలనే ఉద్దేశంతో చదువుకున్నటువంటి మన యునైటెడ్ ఫ్రంట్కి ఏర్పడి ఐఏఎస్ మన విజయ్ కుమార్ గారు అయితేనేమి మన ఐపిఎస్ జేడి లక్ష్మీనారాయణ గారు అయితేనేమి మన భాస్కర్ గారు అయితేనేమి వీళ్ళందరూ కలిసి ఒక ఫ్రంట్గా ఏర్పడి ఈ రోజున నాకు ఒక బాధ్యత గుంటూరు ఎంపీ పార్లమెంట్ బాధ్యత చెప్పారు తప్పకుండా ఈ ఏడు నియోజకవర్గాల్లో ఎస్సీ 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 ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ ఓటు హక్కుని తెలియజేసి తప్పకుండా మా వంతు కృషి చేసి నాకు ఇచ్చిన పదవికి న్యాయం అని చెప్పి తెలియజేస్తున్నాను